Hi అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఈ రోజు అయితే ఫ్రైడే. ఇప్పుడు ఫ్రైడే రోజు అయితే మేము సాయంత్రం ఇంకా ఇదిగోండి మార్నింగ్ చేసిన రైస్ అయితే అట్లనే ఉన్నది మొత్తం, అసలు తినలేదు పిల్లలు. పొద్దున పూరి చేసినా అదే తినరు, ఇంకా ఆఫ్టర్నూన్ ఏం తినలేదు. ఇంక ఇప్పుడైతే మొత్తం రైస్ ఉంది కదా, ఇప్పుడు ఏం వంట చేయట్లేదు. ఇంక ఇప్పుడైతే ఎగ్స్ ఫోర్ ఉన్నాయి. ఈ ఫోర్ ఎగ్స్ తోనైతే ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తున్నా, సింపుల్ గా చేస్తాను. ఇదిగోండి, ఇది పొద్దుంది కొంచెం ఆయిల్. నేనైతే ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా సింపుల్ గా చేస్తా. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది.
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు లేకుండా
ఉల్లిపాయలు మంచిగా కానీ ఇంట్లో
ఉల్లిపాయలు నంచుకోవడానికి అంటాను నేనైతే. నేను వేసేది అయితే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఉండాలి.
కానీ నువ్వు మంచిగా చేస్తావు కదా, నాకు
ఇంకా కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు, చికెన్ మసాలా, గరం మసాలా, నేత ఇవన్నీ వేసేసే చేస్తాను.
నేను కూడా అన్ని చేస్తాను కానీ ఇది ఒక్కటే.
ఏందో టీవీలో ఏమో అందరూ ఎగ్స్ తినొద్దు అది చేస్తారు, నువ్వేమో ఇది చేస్తున్నావు. ఎగ్స్ ఇవన్నీ దానికైతే చాలా రోజులు అయితే అయింది. ఈ గిన్నె మాడిద్దమ్మా ఏం చేసేదాన్ని,
అంటే కలపడానికి ఈజీగా ఉంటుంది.
కొద్దిగా సిమ్లో పెట్టుకో, లేకపోతే పెద్దగుంటే మారుతుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అవుతుంది.
కొంచెం మధ్యలో రైస్ కలుపుతున్నా.
మామూలుగా కూరలా కాకుండా ఇందులోనే మొత్తం కలిపి
అయ్యా
బంద్ చేసి కొట్టు, లేకపోతే సౌండ్ సిమ్లో పెట్టుకోవచ్చు. కారం అందులో వేస్తావా? కారం పసుపు
దీంట్లో
అన్ రైస్లోనా?
దాంట్లో వేస్తే ఓన్లీ వాటికే పట్టుకుంటారు. మనకు అదే మొత్తం
ఇదైతే తొందరగా అయిపోతుంది అంట కూర కంటే, అంతేగా? వాడన్నట్టు పెద్ద ప్లాన్ అంటాడు. గబ గబ తొందరగా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఏమో ముందే చూసుకోలేదు, ఆయిల్ డబల్ డబల్ పసుపు వేయవా?
కొంచెం
ఇది పసుపు వేయంలో పసుపు అంటే నవ్విద్ది ఇందులో. ఇలా అయితే ఫ్రైడే కూరగాయలు వచ్చాము.
కొంచెం
చదువుతాను, పిల్లలు వీళ్ళు వాళ్ళే చదువుతారు మరి. కొత్తిమీర కొత్తిమీర కొద్దిగాను పుదీనా కొద్దిగా అంటే మమ్మీకి. అబ్బో చాలా అవుతుంది అది మామూలుగా. ఇంకొంచెం ఇచ్చిందా? చాలా ఇచ్చాడు. పుదీనా కొంచెం, పుదీనా అంటే అదే అమ్మా, అది ఇది దీన్ని పుదీనా అంటారు. అవి తెలియదు అంతే. సరే చిన్న జస్ట్ తమ్ముడు కొంచెం హెల్ప్ చేయి.
ఎందుకు ఇట్లా సౌండ్ వస్తుంది?
అవి పగులుతున్నాయి అందుకే సౌండ్ వస్తుంది. మరి
ఎందుకు అట్లా వస్తుంది అంటున్నా.
అట్లా వస్తాయి ఎందుకంటే అంటే అది స్టైల్.
ఇది సిమ్లో పెట్టగానే మొత్తం బంద్ అవుతుంది.
సిమ్లో చూసి పెట్టు, మీడియం ఎక్కువ పెట్టుకుని తక్కువ పెట్టుకుని. కాటన్ అందులో వేస్తున్నావా
ఏంటి?
ఏంది?
టీ టీ మళ్ళీ సైడ్కి వేసుకున్నాం. సాల్ట్ సాల్ట్ ఎదురా కొంచెం ఫ్రై అవ్వాలి కదా. దీంట్లో వేసాం అనుకో మొత్తం కారం కారం అవుతుంది. కొంచెం వాసన అవుతుంది.
ఇట్లయితే వాసన పోయిద్ది అంటావా?
పచ్చి పచ్చి సాల్ట్ వేసి
ఏమో తినేదేనా లేదా? కొద్దిగించు మరి పెరుగుకి, కొద్ది కొంచెం మంచి కొంచెం చాలు.
కొంచెం
ఇది కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంటే
కొత్తిమీర వేసుకోండి. కొంచెం లాస్ట్ మసాలా వేయాలి.
అవునా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రైడ్ రైస్ అంట, ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇదే మనం ఆడైతే ఒకటి డెబ్బై రూపాయలు, నాలుగైతే రెండు వందల నలభై. తీ కూరగాయలు తీయమ్మా, పెట్టి పుదీనా పెట్టి. రేట్లు మాత్రం చాలా ఉన్నాయి. కరివేపాకు దాంట్లో కరివేపాకు అది దింపు ఒక పక్కన పెడతాం మరి కరివేపాకు సైడ్ పెట్టు. వంకాయలు అవుతుంటే కొంచెం అది ఇప్పాలి, ముడిపితే కొంచెం ఫ్రీ అవుతుంది. మా వాళ్ళు అయితే ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు కదా. క్యారెట్ మళ్ళీ అయ్యి పోతే చేసి చూసుకోవాలి కదా. పిల్లలకైతే క్యారెట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, జ్యూస్ అయితే చేసి ఇవ్వాలి మా జస్ట్ గారికి. అందులో పెట్టకమ్మా, క్యారెట్ డైరెక్ట్ పెట్టేసి జస్ట్ అందులో వేసి క్యారెట్ బీట్రూట్ తెచ్చిన సైడ్ పెట్టేసుకో.
కొత్తిమీర కాదా? కొత్తిమీర యాభై వేసుకుందాం.
ఏదో ఆకేసి బీట్రూట్ ఉన్నది చూడు, కొంచెం మూడి అట్లా ఓపెన్ చేసినట్టు ఉల్లిపాయలు తీసి వేరే దాంట్లో పెట్టేసి, బీట్రూట్ కూడా పెట్టి సైడ్కి, ఉల్లిపాయలు ఇక్కడ పెట్టేసి అది తెంపుకో. కవర్ వేస్ట్ చేయొద్దు అట్లా. అయ్యో మెల్ల తీయాలి ఓపికతో ఏదన్నా. అట్లా కవర్ వేస్ట్ ఎందుకు చేసేది? ఉల్లిపాయలు అయితే రేట్ అయితే నార్మల్ ఉందంతే.
మమ్మీని కాలకడ
రెండు కేజీలు యాభై కదా, రెండు కేజీలు యాభై ఉల్లిపాయలు. ఏ కూరగాయలు ఎక్కువ తీస్తారు. నిమ్మకాయలు చూడండి, నేను నిమ్మకాయలు అన్ని ఇరవై రూపాయలు ఈ నిమ్మకాయలు ఇచ్చింది అంటే ఎన్ని ఇచ్చాడు చూడు, వంద రూపాయలు అన్ని కట్టించాడు.
నిమ్మకాయలు ఇచ్చాడు, యాభై రూపాయలు ఇచ్చాను అంతే. రెండు మూడు రెండు మూడు రెండు వారాలకైతే వస్తాయి. నిమ్మకాయ జ్యూస్ చేసుకుని తాగొచ్చు, హీట్ కదా, ఎండాకాలం కదా అంతా. అది పెట్టి అది పెట్టేసి చేసి చిన్న పడతాయమ్మా, కొంచెం చూసుకో. అది సొరకాయది లేకపోతే సొరకాయది కింద పడుతుంది మొత్తం. సొరకాయ తీసి రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం ఫ్రైడ్ రైస్, కొద్దిగా పెరుగు, అంతేనా? అంతేనా మేడం? ఓ మేడం, అమ్మాయి, ఓ అమ్మాయి, మంచి కాస్త ఎక్కువ జరిగి మంచిది అది.
హాయ్ అండి, ఇప్పుడైతే అన్నం తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ ఎందుకో ఏదన్నా తినాలనిపిస్తుంది, అందుకని కొన్ని ఉల్లిపాయలు కోసిన, ఒక నాలుగు నాలుగు ఉల్లిపాయలు కోసి ఇప్పుడైతే పకోడీ. ఇదిగోండి కొంచెం శనగపిండి వేస్తున్నా, లైట్గా వేస్తున్నా చాలు. ఇంకా కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్. ఇప్పుడైతే సరే వాటర్ వాటర్ బాటిల్ పని చేయలే, కొంచెం వాటర్ వేస్తున్నా. తింటారా లేదరా?
పిండి ఎక్కువ లేదు, లైట్గా వేస్తున్నాను పిండి. ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలి, అప్పుడు బాగుంటుంది. చెమటలు వస్తుంది. వేడి వేడిగా పకోడీ అయితే వేసుకుంటున్నాం ఇప్పుడు. నైట్ తొమ్మిదిన్నర అవుతుందా? తొమ్మిదిన్నర అయిందా? తొమ్మిదిన్నర అవుతుంది. అన్నం తిన్నాము, తిన్న తర్వాత మళ్ళీ ఎందుకు పకోడీ, ఆనియన్ పకోడీ.